ఉద్యోగుల పెండింగ్ బిల్లుల్లో ఏడు వందల పదమూడు కోట్లు విడుదల. సో న్యూ ఇయర్ సందర్భంగా తెలంగాణలో ప్రభుత్వ ఉద్యోగులకు చెల్లించాల్సిన పెండింగ్ బిల్లుల్లో డిసెంబర్కు సంబంధించి ఏడు వందల పదమూడు కోట్లు విడుదలయ్యాయి. ఉద్యోగ సంఘాలకు ప్రతి నెల ఏడు వందల కోట్ల చొప్పున విడుదల చేస్తామని గతంలో ప్రభుత్వం హామీ ఇచ్చిన సంగతి తెలిసిందే. ఈ క్రమంలో ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క ఈ నెల నిధులు విడుదల చేయాలని ఆర్థిక శాఖ అధికారులకు ఆదేశించారు. కొన్నేళ్లుగా ఉద్యోగుల గ్రాట్యుటీ, జీపీఎఫ్, సరెండర్ లీవులు, అడ్వాన్స్లకు సంబంధించిన పెండింగ్ బిల్లులు పేరుకుపోవడంతో దాదాపు పదివేల కోట్లకు చేరాయి. దీంతో ఉద్యోగ సంఘాలు జూన్లో ఆందోళనకు సిద్ధమవడంతో ప్రతి నెల ఏడు వందల కోట్ల చొప్పున విడుదల చేస్తామని అదే నెలలో ప్రభుత్వం ప్రకటించింది. మొదటిసారి జూన్ నెలాఖరులో నూట ఎనభై మూడు కోట్లు విడుదల చేసింది. తర్వాత ఆగస్టు నుంచి ఏడు వందల కోట్ల చొప్పున విడుదల చేస్తూ వస్తూ ఉందన్నమాట. సో ఇప్పుడు న్యూ ఇయర్ సందర్భంగా మనకి ఏడు వందల కోట్లు ఏడు వందల పదమూడు కోట్లు అయితే విడుదల చేశారు ఉద్యోగులకు. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. ఇలాగ మీకు తాజా సమాచారం ఎప్పటికప్పుడు అందిస్తూ ఉంటాను నేను.